Hi hello friends, welcome back to my channel. ఈరోజు అయితే జాకెట్ కట్టింగ్ ఎలా చేయాలో నేర్చుకుందాం. నేను రెండు లైనింగ్లని ఒకేసారి కట్ చేస్తున్నాను. బ్యాక్ పొడవు పదమూడున్నర ఇంచులు, ఖర్చుల కోసం వన్ ఇంచ్ కలిపి పద్నాలుగున్నర మార్కింగ్ చేసుకున్నాను. నడుము లూజు పది ఇంచులకి మార్కింగ్ చేశాను. చుట్టూరు ఇలా బాక్స్ లాగా మార్కింగ్ చేసుకొని నడుము పొడవు ఎంత ఉందో కొలుచుకుంటున్నాను. ఫోర్ ఇంచెస్ ఉంది. ఫోర్ ఇంచెస్ని కింద నుండి పైకి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. షోల్డర్ ఫైవ్ ఇంచెస్ మార్కింగ్ చేస్తున్నాను. నెక్ కోసం రెండు ఇంచులు, షోల్డర్ కోసం మూడు ఇంచులు, చంక భాగం దగ్గర ఐదున్నర ఇంచులు మార్కింగ్ చేశాను. ఈ విధంగా కలిపేసుకుని చంక క్రాస్ దగ్గర ఒకటి పావు వరకు మార్కింగ్ చేసుకుని ఇలా కరువు స్కేల్తో కరువు తిప్పేసుకోవాలి. ఆర్మ్ ఆర్మ్ హోల్ నాకు పావు తక్కువ ఏడించీలు వచ్చింది. ఖర్చు కోసం మార్కింగ్ చేసుకొని ఆరు ముప్పావు ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. నడుం దగ్గర కూడా సేమ్ ఆరు ముప్పావు ప్లస్ వన్ ఇంచు డాట్స్ కోసం ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఒకసారి ఆర్మ్ లూజ్ని చెక్ చేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా వచ్చింది ఫ్రెండ్స్. నెక్స్ట్ బ్లౌజ్ పార్ట్ని పెట్టేసుకుని ఈ విధంగా నెక్ మార్కింగ్ కోసం రెండున్నర ఇంచులు విడ్త్ని పైన రెండు ఇంచులు ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. కరువు స్కేల్తో ఇలా రౌండ్ కరువు తిప్పేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత నడుం దగ్గర ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. నెక్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటూ మార్కింగ్ చేసుకున్న ఆ మార్కింగ్ పైనే కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా కట్ చేసుకుంటూ కటింగ్ మొత్తం ఈ విధంగా కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ని సపరేట్గా కట్ చేసేసిన తర్వాత నేను రెండు ఒకేసారి కట్ చేశాను ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా క్రాస్గా పెట్టేసుకుని మార్కింగ్ చేసుకోవాలి. సేమ్ బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగా మార్కింగ్ చేసుకొని ముందు ఉక్సు పట్టీల కోసం నెక్ పైకి ఉంటుంది కాబట్టి పైకి హాఫ్కి ఫోల్డ్ చేసి మళ్ళీ దాన్ని మళ్ళీ హాఫ్కి ఫోల్డ్ చేస్తే ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ వచ్చేస్తుంది. హాఫ్ ఇంచ్ క్రాస్ లోతుని తీసుకోవాలి. ఉక్సు పట్టీని తీసుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఒకసారి బ్లౌజ్తో కూడా చెక్ చేసుకున్న తర్వాతే కటింగ్ చేసుకోవాలి. నెక్ని ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. నెక్ మార్కింగ్ చేసుకున్న తర్వాత డాట్స్ డాట్స్ ఎంతైతే ఉన్నాయో అక్కడ నుండి వన్ ఇంచ్ విడ్త్ తీసుకోవాలి. ఒకసారి పొడవు చెక్ చేసుకుని ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకుని వెనక కూడా ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకుని కటింగ్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. క్రింద కూడా ఈ విధంగా కట్ చేసి టోటల్ ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు డాట్స్ని మార్కింగ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేసుకుని ఆది జాకెట్ నుంచి డాట్స్ పొడవుని వెడల్పుని చెక్ చేసుకోవాలి. మూడించులు వెడల్పు వచ్చింది డాట్ కోసం, పొడవు రెండు ఇంచులు డాట్ మార్కింగ్ క్రింద క్రింద డాట్ ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. చంక భాగంలో కూడా సగానికి ఫోల్డ్ చేసుకొని ఇలా మార్కింగ్ చేసుకోవాలి. చిన్న టక్స్ ఇచ్చేసుకోవాలి. మీకు అర్థం అవటం కోసం వెనకాల ఈ విధంగా మార్కింగ్ చేసి చూపిస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసుకుంటూ మధ్యలో ఇలా ఒకే లెంత్ ఉండే విధంగా చూసుకోవాలి. Next hands cutting. నాకు హ్యాండ్ పొడవు ఐదు ఇంచులు వచ్చింది. ఒకటిన్నర ఇంచు చేతి పని పట్టీ కోసం, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం టోటల్ సెవెన్ ఇంచెస్ నేను మార్కింగ్ చేస్తున్నాను. లాంగ్ ఎల్ స్కేల్ తీసుకొని చేతి పని పట్టీ వరకు ఇలా మార్కింగ్ చేసుకొని లాస్ట్ కూడా ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఒకసారి చెక్ చేసుకోవాలి. కింద హ్యాండ్ చంక దగ్గర రెండున్నర ఇంచులు తీసుకున్నాను. ఈ డాట్ నుండి క్రింది వరకు పావు తక్కువ ఏడు ఇంచుల్ని మార్కింగ్ చేశాను. రెండించుల వెడల్పు మార్కింగ్ చేసుకుని వన్ ఇంచ్కి మార్క్ చేసి ఇలా కర్వ్ స్కేల్తో కర్వ్ షేప్ ఇచ్చేసాను. ఇది చాలా సింపుల్గా హ్యాండ్ కటింగ్, ఎలాంటి కొలతలు లేకుండా చాలా ఈజీగా మార్కింగ్ చేసుకోవచ్చు. వన్ ఇంచ్ వన్ ఇంచ్ నుండి హ్యాండ్ కట్ వరకు మిడిల్లో ఒక మార్కింగ్ చేసుకొని ఈ విధంగా కట్ చేసేసుకోవటమే. ఇలా కట్ చేసుకున్న తర్వాత టక్స్ ఇచ్చేసుకొని హ్యాండ్ లోతుని ఇలా ఎక్స్ట్రా పీస్ని కట్ చేసేసుకొని నెక్స్ట్ హ్యాండ్ లోతుని కట్ చేసుకోవాలి. ఇలా హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకోవాలి. స్టార్టింగ్ దగ్గర ఎక్కువ క్లాత్ కట్ చేయకుండా మధ్యలోకి హాఫ్ వెళ్ళే విధంగా ఇలా కట్ చేసుకున్న తర్వాత షేప్ బెల్ట్ కోసం మిగిలిన క్లాత్ని తీసుకొని జాకెట్ నుండి ఈ విధంగా ఒకసారి చెక్ చేసుకొని హైటు మూడించులు షేప్ బెల్ట్ హైట్, లాస్ట్కి కుట్టు దగ్గర రెండు ఇంచులు, మధ్యలో రెండున్నర ఇంచుకి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవటమే. ఇలా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటూ వచ్చేయాలి. మరలా దీన్ని పైన ఉన్న క్లాత్ పైన అడ్జస్ట్ చేసుకొని మరలా ఇంకొక పీస్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకా ఉన్న క్లాత్తో కొర ఉన్న క్లాత్ని నడుం బెల్ట్కి విధంగా కట్ చేసుకోవాలి. Back part, front part, shape belt, hand pieces.
నడుం బెల్ట్, ఫ్రంట్ హుక్స్ కాజా పట్టి కోసం ఈ విధంగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్లౌజ్ పీస్ని పెట్టుకొని ముందుగా హ్యాండ్స్ని కట్ చేసుకుంటున్నాను. హ్యాండ్స్ కట్ చేసిన హ్యాండ్ పీస్ని పెట్టి అంచు ఉన్న దగ్గరకి ఈ విధంగా కట్ చేసుకోవాలి. నాకు చేతికి జాయింట్లు పడితే ఈ ఎక్స్ట్రా క్లాత్ని జాయింట్స్కి వేయడానికి పెడుతున్నాను. ఈ విధంగా క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ హ్యాండ్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. జాయింట్ని కట్ కట్ చేసేసి ఈ విధంగా అతుకులు వేసుకోవడానికి క్లాత్ని పెట్టి సెట్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవడానికి అంచున్న పీస్ని కిందకి పెట్టేసుకుని బ్యాక్ పార్ట్ని పైన పెట్టేసి ఒకసారి చెక్ చేసుకుని రెండు అంచులు సమానంగా ఉన్నాయా లేదా అనేది ఈ విధంగా పెట్టేసి కట్ చేసుకోవడమే. ఇలా బ్యాక్ నెక్ని కట్ చేసుకుంటూ క్లాత్ని అటు ఇటు జరపకుండా కట్ చేసుకోవాలి. అటు ఇటు జరిపితే మరలా క్లాత్ డిస్టర్బ్ అవుతుంది కాబట్టి ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా కట్ చేసుకోవడమే. ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ని ఇలా క్రాస్గా వేసుకోవాలి. స్ట్రైట్గా వేసుకుంటే స్ట్రైట్ కట్ వస్తుంది, ఇలా క్రాస్గా వేసుకుంటే క్రాస్ కట్టింగ్ అవుతుంది. ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా క్రాస్గా కట్ చేసుకుంటూ లైనింగ్ పార్ట్కి కొంచెం క్లాత్ ఉంచుకుని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకుని ఇలా క్రాస్ పీస్ ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా క్రాస్గా క్రాస్ కటింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ షేప్ బెల్ట్ కోసం మిగిలిన క్లాత్లో ఇలా ఫోల్డ్ చేసుకుని కట్ చేసుకున్న షేప్ బెల్ట్ని దానిపైన ఇలా పెట్టేసుకుని కట్ చేసేసుకోవటమే. ఈ విధంగా బ్లౌజ్ని కటింగ్ చేసుకోవాలి. నా వీడియోకి లైక్ చేయండి. Thank you for watching friends.